Soyam, welcome to my YouTube channel. Sir, అయితే మా మామగారికి బాగలేకపోయేసరికి మేము తెలంగాణ నుంచి వచ్చాము. ఏపీ వెల్ల అనే ఊరు వచ్చామండి కామెర్ల మందు కోసమని. మా మామగారికి బాగాలేకపోతే పోయిన ఆదివారం అయితే మేము వచ్చాము. చాలా సీరియస్గా ఉన్నారు మా మామయ్య గారు. ఆ రోజు వచ్చిన తర్వాత అసలు లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి మా మామగారు ఇప్పుడు లేచి నడుస్తున్నారు, ఇప్పుడు బాగున్నారు. అయితే ఎలాంటి హాస్పిటల్ అనేది మనం తెలుసుకుందామని చెప్పేసి మేమే రాజమండ్రి దాటి వెల్ల ఏపీకి అయితే వచ్చాం సార్. వీరే డాక్టర్ గారు. సార్ అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఉంది, ఎక్కడ ఇది ఏంటి, పిల్లలకి ఎలాంటి వైద్యం ఉంటుంది, పెద్దవాళ్ళకి ఎలాంటి వైద్యం ఉంటుంది, దానివల్ల పథ్యం ఏమైతే ఉంటుంది, ఎన్ని రోజులైతే ఈ వైద్యానికి మందు ఉంటుంది అనేసి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, అసలు ఎలా ఇది ఈ మందు గురించి ఎలా సార్, అసలు పెద్దవాళ్ళు ఉన్నారు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎలా వాడాలి
అంటే అమ్మా, ఈ మందు చరిత్ర గురించి ఒకసారి చెప్పాలి.
అది చెప్పండి సార్. మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్.
ఈ మందు, నా పేరు వీరభద్రరామ, మా తాతయ్య గారి పేరు గుండుబోలు సూర్యారావు గారు.
సార్ సార్
నేను ఈ మందుని అనేది లివర్కి సంబంధించిన ఈ మందుని మా తాతయ్య గారు అయిన గుండుబోలు సూర్యారావు గారు పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం ఈ మందుని ఇవ్వడం ఆరంభించారు. అక్కడి నుంచి ఎనభై అక్కడి నుంచి ఎనభై నాలుగు వరకు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు తాతయ్య గారు ఇచ్చారు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
తాతయ్య గారు అనంతరం తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పెద్ద ఆయన పేరు గుండుబోగుల నాగేకాపు, రెండు ఆయన పేరు స్వామినాయుడు, ఆ అమ్మాయి పేరు పాముల వీరాంజమ్మ. ఈ ముగ్గురు సంతానం. ఈ ముగ్గురు సంతానం మేము మనవలో మేము. నా పేరు వీరభద్రరావు, ఆయన పేరు లక్ష్మణరావు. ఇంకా మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ కుటుంబం అంతా కలిపి మా మా బావగారు, మామయ్య గారు, పెద్ద మామయ్య గారు, అబ్బాయి మేము కలిపి ఈ వైద్యాన్ని కొనసాగిస్తున్నాం.
మీకు తమ్ముడు
మేము తాతయ్య గారు అనంతరం మేము తాతయ్య గారు అబ్బాయిలు మనలో కొనసాగిస్తున్నాం కాబట్టి ఆయన పెద్ద ఆయనకి ఎనభై ఆరు సంవత్సరాల వయసు, ఓ రెండు సంవత్సరాల క్రితం చనిపోయారు తాతయ్య గారు పెద్ద అబ్బాయి గారు. రెండు ఆయన పేరు స్వామినాయుడు గారు సంవత్సరంన్నర క్రితం ఆయన చనిపోయారు, ఆయనకి ఎనభై సంవత్సరాల వయసు. ఇప్పుడు అమ్మాయి కూడా మొన్నే రీసెంట్గా చనిపోయారు. అంటే మొత్తం రెండో తరం కూడా అంతరించిపోయింది. ఇప్పుడు మేము థర్డ్ జనరేషన్ మనవలం కంటిన్యూ చేస్తున్నాం, మూడో తరం.
మూడవ తరం.
ఈ మూడవ తరం నుంచి ఇది నూట ఐదు సంవత్సరాలు రమారమి. ఈ నూట ఐదు సంవత్సరాల నుంచి లక్షలు దాటేసి కోట్లలోకి వెళ్ళిపోయి ఉంటుంది ఈ ఫిగరు.
అవును
ఇక్కడ సక్సెస్ రేట్ అనేది ninety nine point nine percent కూడా సక్సెస్ రేటు. అంత ఫాస్ట్ రిలీఫ్ ఉంటుంది కాబట్టి సైన్స్ ఎంత డెవలప్ అయిపోయిన ఈ రోజుల్లో కూడా ఈ మందు గురించి మా గ్రామమే కాకుండా మా జిల్లా, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాలు కూడా ఇక్కడికి వస్తున్నారనేది ఒకటి అతిశయోక్తి ఏం లేదు.
అవును
వెళ్ళ వెళ్తే తగ్గుతుంది అనే ఒక నమ్మకం ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ ఒక భరోసా.
అదే సార్,
ఈ రోజుని ఎన్నో గ్రామాలు ఉన్నాయి, అన్ని గ్రామాల్లో వెల్ల కూడా ఒక గ్రామం. కానీ ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది వెల్లకి ఊరు పేరు ఏంటంటే వెల్లన్న వెంటనే కామెర్లకు మందేస్తారు కదా అదే ఊరా అని అడిగి నానుడిది.
అదే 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 అవును
అంటే అంత ప్రాచుర్యం అయిపోయింది ఈ మందు. ఆయన ధనాపేక్ష లేకుండా తాతయ్య గారు ఆయన ఎంచేపు కూడా నేను మానవ సేవే మాధవ సేవ, పది మంది భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు కాబట్టి నేను లక్షలాది మందికి ప్రాణదానం చేయమని అన్నారో భగవంతుడు, అది నేను కంటిన్యూ చేశాను. నా పిల్లలుగా లేకపోతే నా మనవలుగా మీరు కూడా ఇదే పందా కొనసాగించండి.
స్వల్పమైన మెయింటెనెన్స్ దాని నిమిత్తం ఆ ప్యాకింగ్ అవి ఖర్చు నిమిత్తం తీసుకుని అది కంటిన్యూ చేయండి, ఎప్పుడూ కూడా డబ్బు ఆశించి చేయొద్దని చెప్పారు. ఆయన ఆయన చెప్పిన కారణంగా మేము ఆయన పాటలోనే నడుస్తూ మేము ఎప్పుడూ కూడా మానవ సేవ మాధవ సేవ అనుకుంటూ స్వల్పమైన మెయింటెనెన్స్తో ఈ కంటిన్యూ చేస్తూ ఉన్నాం.
సార్ అయితే మాకు ఇప్పుడు ఎన్ని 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 వారాలు ఇవ్వాలి సార్?
ఇక్కడ అంటే పేషెంట్ పేషెంట్ సివియరిటీని బట్టి ఉంటుందండి.
వారాలా, రోజులా?
ఇక్కడ ఇక్కడ మా తాతయ్య గారి ఫోటో మా తాతయ్య గారి ఫోటోతో పాటు మా తాతయ్య గారి ఫోటో ఉంటుంది ప్రతి ప్యాకెట్ మీద.
పట్టు వయసును బట్టా సార్?
ఇలా ప్యాకెట్లు ఇలా ఉంటాయి.
ఓకే,
ఈ ప్యాకెట్లు ఒక పేషెంట్ పెద్దోళ్ళు అయితే ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి.
ఐదు ప్యాకెట్
ఐదు ప్యాకెట్లు వేసుకుని మొదటి వారం అయితే ఒక రోజు మూడు, ఒక రోజు రెండు, అంటే పూటకు ఒక ప్యాకెట్ వేసుకోవాలి.
ఒక ప్యాకెట్.
ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మూడు, మా ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మూడు, మర్నాడు ఉదయం మధ్యాహ్నం రెండు, ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసి ఈ రోజు నుంచి మందు వేసుకున్న దగ్గర నుంచి ఎన్నిసార్లు అయినా పాలు తాగాలి, లేదా వేడివేడి పాలలో రైస్ వేసుకు తినాలి, వాటర్ తాగాలి.
ఎట్లా సార్ అవి ఎలా పాలతో ఉందా లేకపోతే? చెప్పండి చెప్పండి.
అంతమించి ఏది వాడకూడదు మూడు రోజులు. ఈ మూడు రోజులు పాలు అందరం చప్పుడైపోయిన తర్వాత నాలుగో రోజు బుధవారం నాడు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపు తాగాలి. ఆముదంలో ఆముదం తాగిన ఒక గంట గంటన్నరలో రెండు విరేచనాలు అవుతాయి, రెండు మోషన్స్ అవుతే చాలు. చారన్నం తినేవాళ్ళే. చింతపండు చారుతో ఉప్పు కారం ఆయిలు తాలింపులు మన అందరూ ఇంట్లో అందరూ ఇంతమంది యథావిధిగా ఎలా తినేవాళ్ళు, అక్కడి నుంచి పచ్చి ఉండదు అలా వాడేయచ్చు. ఆ మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఆకలి అయితే చారన్నం మళ్ళీ తినవచ్చు. మధ్యాహ్నం దాటిన తర్వాత ఇంత టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉంటే షుగర్ అదేసి తీసుకోవచ్చు ఒక మొదటి వారానికి.
ఇది ఒక వారానికి పట్టు.
ఆ సాయంకాలం బీరకాయ కూర. గురువారం నుంచి ఒక పాంప్లెట్లో ఉన్న ఐటమ్స్ ఒక పేపర్ ఒకటి ఇస్తామండి మేము. ఆ పాంప్లెట్లో ఏ ఐటమ్స్ రాసి ఉన్నాయో దీనికి పట్టకూడని వస్తువులు అవి మానేసి మిగిలిన అన్నీ వాడాలి. అలాగే ఒక పేపర్ మాట, పేపర్ ఎలా ఉంటుంది అన్నమాట అండి. ఈ పేపర్లో ఉన్న వస్తువులే మానేవాలి. ప్యాకెట్లు అయితే మాత్రం ఇలా ఉంటాయి. మేము ప్రతి ఆదివారమే మందిస్తాం మేము. అంటే పేషెంట్ అందరూ కూడా మూడు వారాలు రావాలి నాలుగు వారాలు రావాలనే నియమం ఏమీ లేదు. సివియరిటీని బట్టి స్టార్టింగ్ స్టేజ్ అయితే మా దగ్గరికి మొదటి వారమే సరిపోద్ది. ఇంకొంచెం ఎక్కువగా ఉన్నదనుకోండి సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోతే రెండో వారం వేసుకోవాలి. ఇంకా ఫోర్త్ స్టేజ్ ఇంకా అంటే బెనిఫిట్ పర్సంటేజ్ ముప్పై పాయింట్లు నలభై పాయింట్లు వచ్చిన వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళు అయితే నాలుగైదు వారాలు వాడాలి.
సార్ ఇంకొకటి ప్రచారం అవుతుంది, ఎట్లా అంటే కొరియర్ ద్వారా కూడా లభించును మందు అనేసి ఒకటి తెలిసింది సార్. అది ఎంతవరకు నిజం? మీరు కొరియర్ ద్వారా సప్లై చేయగలరా?
మాకనే మా మందుకు అనేదండి మా మందుకు అనేది కొరియర్ అనేది చెయ్యం ఎప్పుడూ కూడా.
చెయ్యరు.
తాతయ్య గారు అంటే ఇది ఆదివారం నాడే తయారు చేయాలి. ఇది ఇది గా ఇది ధన్వంతరికి సంబంధించిన మందు.
కొరియర్ సదుపాయం లేదు.
ఇది అది ఆదివారం నాడే తయారు చేయాలని నా నియమం. అది శనివారం నైటు పన్నెండు దాటిన తర్వాత ఈ రా మెటీరియల్ అంతా తెచ్చుకుని ఉంచుకుని పన్నెండు దాటిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలు పెడతాం. తాతయ్య గారి టైంలో అయితే మందు స్టార్ట్ చేసేటప్పుడు పన్నెండు అయ్యేది. ఇప్పుడు ఏంటంటే తాతయ్య గారు అనంతరం మేము అప్పుడు లాగా నూరడం కుమ్మడం రూపడాలు ఇలాంటి కార్యక్రమాలు ఉండి చాలా మంది పనిచేసేవారు, నలభై యాభై మంది. అంత వర్క్ చేసే వాళ్ళు లేరు, టైం కూడా లేట్ అయిపోతుందని మేము ఏం చేస్తాం మొదలుపెట్టామంటే మిషనరీ అది పెట్టి దాన్ని తొందర తొందరగా ఇచ్చేయడానికి ప్రయత్నం చేసి పదిన్నర పదకొండు గంటలకు ఇచ్చేవాళ్ళం రెండో సెకండ్ జనరేషన్. ఇప్పుడు కరోనా వచ్చిన దగ్గర నుంచి దాన్ని ఇంకా కుదించేసి ఏడు గంటల కానీ ఇచ్చేస్తాం. ఆదివారం నాడు ఎంత మంది వచ్చినా కూడా ఎప్పుడు కూడా మందు లేదని ఎవరినే పంపించలేదు. ఎన్ని వరదలు రాని, ఎన్ని ఎండలు కానివ్వండి, కనీసం మొన్న కరోనాలో కూడా ఫస్ట్ లాక్డౌన్ ఆదివారం పెట్టారు. ఆ రోజున కూడా మేము మందు కంటిన్యూ చేసి వచ్చేసాం. అంతే కాబట్టి ఇది అది భగవంతుడు ఇచ్చిన మందే అని మేము నమ్ముతున్నాం మేము. ఎందుకంటే సైన్స్ ఇంత డెవలప్ అయిపోయింది, స్కానింగ్లో ఏ వచ్చేసినాయి. కానీ ఈ పరిస్థితుల్లో కూడా ఇంగ్లీష్ మందులు మా దగ్గర చాలామంది తెలియని వాళ్ళు ఖర్చు పెట్టేసి లక్షలు ఖర్చు పెట్టేసి బిలిరుబిన్ పర్సెంట్ నలభై పాయింట్లు ముప్పై పాయింట్లు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ ఏం చేయాలన్న కేసులు కూడా మా దగ్గర రావడం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా తగ్గిపోవడం కూడా జరుగుతుంది. ఇది వచ్చి వాళ్ళు పేషెంట్లు ఒక నమ్మకం, ఆ నమ్మకం ఎందుకు వస్తుంది? ఇక్కడ వెళ్ళ వెళ్ళామంటే తగ్గిపోద్దన్న వలన నిదర్శనం ఉన్న వాళ్ళే కదా ఇక్కడికి వస్తున్నారండి.
నమ్మకం అయి ఉంది సార్. ఆ, అవును సార్, అవును.
దానికి నిదర్శనం మీరే చెప్పారు. ఇప్పుడు మా పేషెంట్ని ఇక్కడ అంబులెన్స్ మీద ఆక్సిజన్ పెట్టి కూడా తీసుకొస్తారు.
మేమే తెలంగాణ నుంచి వచ్చాం. అవును
పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా లక్షలు ఖర్చు పెట్టేసి ఇంకా సుఖం లేదు, ఇంకా గ్యారంటీ కాదు బతకడం అనే పరిస్థితి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ తీసుకొస్తే తగ్గిపోవడం తగ్గుతుంది.
అవును అవును
అలాగని మేము ఇంగ్లీష్ మందుకి దేనికి కూడా యాంటీ కాదు. మేము వేరే ప్రాబ్లం వచ్చిందంటే మేము వెళ్ళాలి ఇంగ్లీష్ మందుకి, అది
సార్. ఇప్పుడు మాకు చిన్న సందేహాలు సార్. అయితే ఇప్పుడు ఈ మందు వాడిన తర్వాత ఆ, మనం హాస్పిటల్ మందులు వాడొచ్చా?
ఇంకా అంత వాడవలసిన పని ఏమి ఉండదండి.
వాడ
వేరే ప్రాబ్లమ్స్ వయసు రీత్యా షుగర్లు కానీ, బీపీలు కానీ, థైరాయిడ్ కానీ, హార్ట్కి సంబంధించిన మందులు కానీ రెగ్యులర్గా వాడుకునే మందులు అన్ని వాడుకోవచ్చు. కానీ నైంటీ పర్సెంట్ ఈ మందు వాడిన తర్వాత ఇంగ్లీష్ మందు వాడే పరిస్థితి రాదు.
రాదు.
ఇంగ్లీష్ మందులు వాడిన తర్వాత కూడా తగ్గలేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ సాధారణంగా డాక్టర్ దగ్గరికి వెళ్తారు ముందు, కామెర్లని తెలిసినంటే మాత్రం నైంటీ పర్సెంట్ జనం ఎవరు కూడా మందులు కూడా తీసుకోరు.
తర్వాత ఆ,
కామెర్లని వాళ్ళు డిక్లేర్ చేశారంటే వెళ్ళ వెళ్ళిపోదాం ఈ మందులు ఎందుకు అని చెప్పేసి ఎప్పుడో ప్రతి ఫ్యామిలీ నుంచి కూడా మా దగ్గర మందుకు వచ్చిన వాళ్ళే ఉంటారు.
ఓకే.
ఎందుకంటే ఇది నూట ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్న మందు కా మందు కాబట్టి ఆ ఫ్రెండ్స్ గురించో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ గురించో ఎవరొకరు వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ సక్సెస్ రేట్ ఉన్నది కాబట్టి ఇక్కడ ఇంక వెళ్ళ వెళ్ళిపోదాం ఎందుకు వచ్చి రిస్క్లే అని చెప్పేసి రావడం జరుగుతుంది. మేము ఆకులతో తయారు చేసే మందు అండి ఇది, నాటు మందు మాత్రం కాదు ఇది.
ఆ, ఆ.
ఇది ఓన్లీ ఆకులతో తయారు చేసే మందు ఇది. దీంట్లో ఏ విధమైన స్టెరాయిడ్స్ కానీ హానికరమైన పదార్థాలు కానీ మేము చెయ్యం కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గర నుంచి ఎంత వయసు వాళ్ళైనా కూడా ఈ మందు వాడుకోవచ్చు. ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ రాదు. ఇది ఏమీ లేని వాళ్ళు కూడా ఇది మొత్తం నెలల పిల్లల దగ్గర నుంచి వాడతారు.
సార్, చిన్నపిల్లలకి ఏ వయసు నుంచి వాడచ్చు? వాడచ్చు.
మా దగ్గరికి ఆరో నెల ఐదో నెలల పిల్లలు కూడా వాడతారు. మేము ప్యాకెట్ని మూడు భాగాల కింద చేసి పాలులో తల్లి పాలులో కలిపేసి పట్టేమంటాం. మిగిలిన మందు తల్లిని వేసుకోమంటాం.
ఉమ్.
తల్లి ఫీడింగ్ వల్ల పాలు ఇవ్వడం వల్ల ఒకటి వన్ ఆర్ టూ డేస్లో తగ్గిపోద్ది.
Okay sir.
అంత ఫాస్ట్ రిలీఫ్ ఉంటుంది కాబట్టి దీని గురించి ఎంతమంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. డాక్టర్స్ కూడా పంపిస్తూనే ఏ మాకెక్కడా కూడా మెయిన్ బ్రాంచీలు లేవు మా మందుకి.
మా ఆయన thank చూపించండి ప్యాకెట్.
ఈ మధ్యన ఏంటంటే బ్రాంచీలు వెల్ల మందే కొరియర్ చేస్తున్నాం అని చెప్పేసి తాతయ్య గారి ఫోటో ఇలా ఉంటుంది మా ప్యాకెట్, ఇలా మొత్తం రోల్ కింద వస్తుంది.
సెట్టు ఐదు
ఇది ఐదైదు ప్యాకెట్లు కట్ చేసి ఇస్తాం. ఈ ప్యాకెట్లాగా ఓ డూప్లికేట్ ప్యాకెట్ తయారు చేసి అదంతా కరోనా వరకునే, కరోనా వరకు కూడా ఇక ఆ డూప్లికేట్ కూడా ఉండదు ఉండేది కాదు. ఈ కరోనా వచ్చిన తర్వాత మేము ఊరి చివరి ఇచ్చేవాళ్ళు, ఊళ్ళో వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి కదా. ఆడు ఊరి చివరి ఇస్తున్నప్పుడు ఇక్కడ పాలు ఆముదం అమ్ముకుని కూడా ఒకడు ఆడు వెళ్ళి మా తాతయ్య గారి ఫోటోలో ఫోటో క్రియేట్ చేసి తాతయ్య గారి మందే ఇదిగో అని చెప్పేసి, లేదా మా ప్యాకెట్లే కొరియరు వాళ్ళ చేత వీళ్ళ చేత తెప్పించేసి ఫోన్పేలు రెండేసి వేలు వెయ్యి రూపాయలు వసూలు చేసి చాలా దారుణంగా చేసేవారు. అది తెలిసిన తర్వాత మేము వార్నింగ్ ఇచ్చామని చెప్పేసి మా తాతయ్య గారి ఫోటోలో ఓ ఫోటో డూప్లికేట్ ఫోటో క్రియేట్ చేసి ఇదిగో తాతయ్య గారి మందు అని చెప్పేసి చెప్పడాలు కూడా జరుగుతున్నాయి. మాకు ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు, కొరియర్లు చెయ్యం. ఒక ఆదివారం నాడు ఈ మందు తయారు చేస్తాం. ఆదివారం నాడు ఇచ్చిన మందు ఎవరు వేసుకున్నా కూడా తగ్గిపోవడం వస్తుంది గ్యారంటీ. గ్యారంటీగా చెప్పి ఎవరు వైద్యం చేయరు ఈ రోజుల్లో.
అవును సార్,
కానీ ఇదంత గ్యారంటీగా పనిచేస్తుంది కాబట్టి
మేము ఇంత దూరం వచ్చామని అంటే మాకు నమ్మకం కలిగింది.
అంతే కదండి.
ఇప్పుడు మా ఛానల్లో పెట్టుకుంటే ఇప్పుడు నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఈ విషయం అయితే తెలుస్తుంది. అందుకోసం అని చెప్పేసి
చెప్పండి, మనకు కూడా ఛానల్ ఉందని చెప్పండి.
ఏ అలాగండి, మా నమ్ము మా మందు లివర్ మీద పనిచేసే మందు కాబట్టి ఇప్పుడు ఎక్కువ మందికి మనం తీసుకునే ఆహార అలవాట్ల వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది.
అది
లివర్ డ్యామేజ్, ఆల్కహాల్ ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది. లివర్ డ్యామేజ్ అయ్యే వాళ్ళు ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఓ రెండు పూటలు రెండు ప్యాకెట్లు వేసుకుని ఓ పూట పాలన్నం తింటే లివర్ క్లీన్ అవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరన్నా ఉంటే వేసుకుంటాం మంచిది. కొంతమంది పిల్లలు పుట్టుకతో కామెర్లతో పుడతారు. ఈ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పరగడుపున వేసుకోకూడదు. ఓ ఏందో టిఫిన్ అది తినేసిన తర్వాత ఓ టూ అవర్స్ పోయిన తర్వాత ఓ ప్యాకెట్ వేసుకుని ఆ తర్వాత మళ్ళీ భోజనం అది మామూలుగా తినేయచ్చు. శిశువు గ్రోతింగ్ అది బాగుంటుంది. మా మందు వల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ రావు కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చండి.
గర్భవతి వాడొచ్చు అంటారు.
ఏ విధమైన పథ్యం చేయక్కర్లేదు, ఏ విధమైన భయ భయపడవలసిన పని ఏమీ లేదు, ఎవరన్నా యూజ్ చేయొచ్చు.
ఓకే సార్, చాలా మంది వెయిట్ చేస్తున్నారు సార్. ఓకే సార్, నమస్తే సార్.
Thank you sir. నమస్తే.
Suhasini soyam sir, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
హాసిని అమ్మ, Suhasini ఛానల్లో ఎవరండి?
Suhasini soyam, తెలంగాణ సార్ మాది.
సుహాసిని ఛానల్లో తెలంగాణ తెలంగాణ నుంచి వచ్చారు వాళ్ళు.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
దానికి సబ్స్క్రైబ్ చేస్తారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇంకా వివరాలన్నీ కూడా ఆ ఛానల్ ద్వారా తెలుసుకుంటాం.